ఆహ్, independenceday వచ్చేస్తుంది చాలా త్వరలో. సో, చాలా విషయాలు కొంతమంది సీనియర్స్ దగ్గర నుంచి మాత్రమే మనం తెలుసుకోగలం. ఆహ్, అలా సీనియర్స్ దగ్గర నుంచి తెలుసుకోవాలంటే we need more knowledge about this కదా! ఇలాంటి వాటి కోసం మనం సీనియర్ జర్నలిస్టులను మాత్రమే అప్రోచ్ అవ్వాలి. సో, ఫైనల్లీ ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో senior journalist Sushil Rao గారు ఉన్నారు. నమస్తే sir.
Hello Shweta, thank you very much నన్ను ఇన్వైట్ చేసినందుకు.
Thanks for coming also sir.
ఆ?
Actually ఇది లాస్ట్‌లో చెప్పాలి. బట్ ఇప్పుడే చెప్పేస్తున్నాను.
<laughs> లే లే, ఎందుకంటే నా మనసులో ఉన్నది చెప్పుకుంటున్నా నేను first. I should thank you for choosing me and also the Hit T V management.
All <chuckles> We also very happy to see you here sir. And first of all I want to know one thing about you. Almost nineteen eighty eight నుంచి మీరు you are the journalist కదా!
అవును, eighty eight Shweta.
Eighty eight yeah!
ఆ.
Nineteen eighty eight. So eighty eight అంటే it is more than thirty five years.
ఆ, ఇప్పుడు thirty seven years అయిపోయింది Shweta.
Thirty seven years. So thirty seven years of your జర్నీలో ఎంత మందిని మీట్ అయ్యి ఉంటారు? ఎన్ని విషయాలు తెలుసుకొని ఉంటారు?
చాలా ఇంట్రెస్టింగ్.
How knowledge you gain?
అంటే అది సి, పీపుల్ are books.
హ్మ్.
మనం వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు we learn more about themselves than reading కదా శ్వేత.
హ్మ్. Hmm. హ్మ్. యెస్.
సో అలాంటి ఆపర్చునిటీ నాకు చాలా అంటే చాలా దొరికినాయి to interact with them.
Yes. So nineteen eighty eight నుంచి మీరు జర్నలిస్ట్‌గా ఉన్నారు అంటే ఆల్‌మోస్ట్ మీ మైండ్‌లో how much information you have sir?
Yeah, practically every sphere అంటాను శ్వేత, Because అసలు different types of people I have met, great people, not so great people, common people.
Shweta. హ్మ్.
But for me నేను అట్లా గ్రేడింగ్ చేసుకొని తను గ్రేట్, ఇది సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ అట్లా కాదు. Because ప్రతి పర్సన్ దగ్గర there is a మంచి స్టోరీ ఉంటుంది, వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో కంపేర్ కూడా చేసుకోలేము, ఇతను గ్రేట్ ఇతను గ్రేట్ కాదనేసి.
హ్మ్.
So each story is inspiring.
So, ఈ జర్నీలో ఎంతోమంది స్ట్రగుల్స్ చూసుంటారు. ఎంతోమంది సక్సెస్ చూసుంటారు. ఎన్నో లెసన్స్ నేర్చుకొనుంటారు. ఎన్నో ఎదురు దెబ్బలు తినుంటారు. సో, లైక్ అంటే ప్రతి దెబ్బ కూడా ఒక లెసనే అవుతుందనుకోండి ఆఫ్‌కోర్స్. కాకపోతే ఏంటంటే మీ జర్నీలో ఎంతోమందిని కలిసిన వాళ్ళలో ఆహ్, ఎవరైనా ఫ్రీడమ్ ఫైటర్స్‌తో సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌ని కలిసిన ఛాన్సెస్ ఉన్నాయా?
ఉన్నాయి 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 శ్వేత, ఒక్కటి కాదు, ఆ, కొన్ని రికాల్ చేయమంటావా?
సందర్భాలున్నాయా? హ్మ్. యాహ్! చేస్తే we are happy గదా!
బట్ కొంచెం ఎక్స్ట్రీమ్ అనిపించే దాంతో మొదలు పెడతాను.
ఓకే.
ఇప్పుడు మహాత్మా గాంధీ ఉన్నాడు.
ఆ!
నేను మీకు ఒకవేళ చెప్పాను అనుకో, ఇప్పుడు Mahatma Gandhi was my colleague because I work for the Times of India.
హ్మ్.
Mahatma Gandhi was my colleague అంటే మీకు అర్థం కాదు ఈ మనిషి ఏమంటుండనేసి. ఫ్యాక్ట్ ఏంటిదంటే, when Mahatma Gandhi before he became Mahatma, when he was Gandhi, South ఆఫ్రికాలో ఆయన ఫ్రీడమ్ మూవ్మెంట్ మొదలు పెట్టిండు against the ruling British there.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ అక్కడ local people who had come from other places ఒక రివోల్ట్ జరిగింది.
హ్మ్.
But at that time what he did was, Gandhi, he sided with the British against those who were revolting, and అక్కడ కొంచెం వార్ సిచ్యువేషన్ డెవలప్ అవుతుంది, బ్యాటిల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ నుండి he used to write articles and send them to the Times of India in India.
Okay.
<laughs> So so Gandhi wrote articles for the Times of India for which I'm working now.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
So in a sense, ఒక విధంగా చెప్పుకోవాలంటే ఆయన నా సీనియర్ కలీగ్ అని అంటాను నేను, <laughs> అట్లా చెప్పుకోవాలనుకుంటే.
How? <laughs> నేను నేను కన్‌ఫ్యూజ్డ్.
బట్ దానికన్నా
మహాత్మా గాంధీ ఏంటి? సార్ కొలీగ్ ఏంటి అని చెప్పేసి.
but I had a very good interaction with his grandson.
Oh!
Grandson పేరు రాజ్మోహన్ గాంధీ.
హ్మ్.
రాజ్మోహన్ గాంధీ చాలా is a very good author. అసలు ఆ, శ్వేత, నువ్వు అతన్ని చూడాలా, ఆయనను చూస్తే నీకు గాంధీ గుర్తు వస్తాడు తెలుసా?
హ్మ్. ఓకే.
టాల్ ఫిగర్ అండ్ ఆ బాడీ అట్లా ఉండడము, దట్ కొద్దిగా ఇట్లా స్లాంట్ అయినట్టు, because this man also, Rajmohan Gandhi also is aged now.
హ్మ్. హ్మ్. హ్మ్.
But నేను I'm talking about nineteen eighty nine ninety ఆ టైంలో when I met him and interviewed him.
హ్మ్.
ఆ టైంలో I met him at Osmania University Arts College పక్కన గెస్ట్ హౌస్ ఉన్నది.
హ్మ్.
అందులో కలిసి I interviewed him for a newspaper. I used to work for Deccan Chronicle then.
హ్మ్.
So from him I got to know more about his grandfather Mahatma Gandhi. ఇప్పుడు మనకు మహాత్మా గాంధీ గురించి తెలవాలంటే టెక్స్ట్ బుక్స్లోనే చదవాలా కదా, అండ్ ఇమాజిన్ చేసుకోవాలి, ఓకే మహాత్మా గాంధీ ఇట్లుంటుండే, ఒక పిక్చర్ మనకు విజువలైజ్ చేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
సో నాకు ఒక privilege as a journalist I got and I made very good use of it was Rajmohan గాంధీని అడగడం about his grandfather.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that interaction I had, if you are talking about it. ఇంకొకటి ఉన్నది శ్వేత, good that you asked me this.
హ్మ్.
Lal Bahadur Shastri గారు ఉన్నారు, the second prime minister of India.
అవును. Yes.
His son Anil Shastri got into politics. He was also minister at one point of time.
హ్మ్.
So నేను అతనితోటి మాట్లాడి ఇంటర్వ్యూ చేసేసి then asking him about his father. So అట్లా most of these leaders I was able to know them directly and indirectly. ఇప్పుడు నేను ఒక టూ పేర్లు మెన్షన్ చేసినాను, కానీ maybe during the course of our interview అది సందర్భం వస్తే I mention some other names also.
But really sir, ah, it is wonderful moments కదా! లైక్ అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో చాలా మనకి అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌ని మీట్ అయ్యి if I am asking anything about them, otherwise మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలియనివి ఏమైనా మీరు చెప్పినప్పుడు ఆహ్, that conversation between you and them it is really wonderful కదా!
అయితే ఆ ఇండివిజువల్కు నాకు only both of us know that importance.
హ్మ్.
ఎందుకంటే నేను I recognise వాళ్ళు ఏం చేసిండ్రు అనేది.
హ్మ్.
ఆ, నేను చాలా ఇయర్స్కి వెళ్ళి ఫ్రీడమ్ ఫైటర్స్ తోటే I have been interacting a lot. ఎందుకంటే ఆ జనరేషన్ కంప్లీట్లీ వెళ్ళిపోయింది అనుకో శ్వేత, మనకు ఆ డైరెక్ట్ నాలెడ్జ్ ఉండదు.
Hmm.
ఖాళీ టెక్స్ట్ బుక్స్ లేకపోతే ఎనీ అదర్ మీడియం అయిపోతుంది. బట్ లైవ్ హ్యూమన్ బీయింగ్ మనకు చెప్తున్నాడు అంటే that generation is almost fading out.
Hmm.
నా last interaction was with Unnam Venkaiah అని ఒక అతను ఉన్నాడు.
I heard.
Late eighties నైంటీస్లో కూడా ఉండొచ్చు. He's from Khammam. I interacted with him. In fact I did a documentary also on him. అతను చెప్తుండే, can can I tell you about him?
Yeah sir, please.
Unnam Venkaiah. So అతను చిన్నగా ఉండే అప్పుడు, some fourteen years or fifteen years old when Gandhi ట్రైన్లో ఖమ్మం నుంచి పాస్ అవుతున్నాడు. నేను అతను వెళ్ళి ఈ ఎడ్ల బండ్లు కట్టుకొని వెళ్ళి they saw Gandhi. ఎందుకంటే ఆ train was not even stopping there. కాలు ఇట్లా చెయ్యి ఊపుకుంటూ వెళ్ళిపోయిండు. But that itself was an inspiration for him. And Unnam Venkaiah ఆయనకు ఎంత అభిమానం ఉండే అంటే గాంధీ మీద, within six days of Gandhi dying వాళ్ళ ఊర్లో గాంధీ స్టాచ్యూ నిలబెట్టిండు. That was the first Gandhi statue in the country ఇప్పటికున్నది ఖమ్మంలో. So that interaction with Unnam Venkaiah అడిగిన నేను, అప్పుడు న్యూస్ పేపర్స్ తక్కువ ఉంటుండే, సర్క్యులేషన్ తక్కువ ఉంటుండే, ఇప్పుడున్న మీడియా లేదు, మరి మీకు ఎట్లా తెలిసింది అంటే అట్లా న్యూస్ యూస్ టు స్ప్రెడ్ అట. సో హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఆ ఎడ్ల బండ్ల మీద కూర్చొని ఆ రైల్వే స్టేషన్ దాకా వచ్చి ఆ ట్రైన్ ఎప్పుడు పాస్ అవుతుందో అక్కడ they used to wait to see Gandhi.
Wow.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.